నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ ప్రస్తుతం అంతా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ నిట్టల్ పని పాష్కర శర్మ గురువు గారు మాట్లాడదాం నమస్కారం గురుగారు నమస్కారం గురువుగారు జూన్ ఆరు అమావాస్య ప్లస్ పంచగ్రహ కూటమి లాస్ట్ టైం మన కరోనా వచ్చినప్పుడు కూడా ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది కొన్ని అవాంతరాలు ఫేస్ చేయాలి అలా ఇలా అంటున్నారు మీరు ఏమంటారు గురువుగారు భయపడాల్సిన పని ఏమైనా ఉందంటారా లేదండి నిజానికి ఇది ఒక అపోహ ఒకటి నడుస్తోందండి ఇది మన మాధ్యమం ద్వారా అందరికీ చెప్పాలి ఏంటంటే పంచగ్రహ కూటములు కరోనా టైంలో లో వచ్చాయి నిజమే వచ్చాయి వాటితో పాటు కాలసర్ప దోషాలు కూడా వచ్చాయి అయితే అసలు కరోనాకి ప్రధానమైనటువంటి కారణం ఏంటి అంటే శని గురుల యొక్క కలయిక శనేశ్వరుడు గురుడు కలిసి మకర రాశిలో ఉండడం శని వక్రగతిలో ఉండడం గురుడు అతిచారంలో ఉండడం ఆ రెండు గ్రహాలు కలిసి ఉండడం వల్ల అతిచార గతే జీవ శనో వక్రత్వమాగతే హాహాకారాం సర్వం దుర్భిక్షం క్షామడాంబరం అన్నారు అంటే శని వక్రగతిలో ఉండి గురుడేమో అతిచారంలో ఉండి ఆ రెండు గ్రహాలు కలిసినప్పుడు లోకమంతా హాహాకారాలు పెడుతుంది దుర్భిక్షం ఉంటుంది క్షామం ఉంటుంది అని చెప్పారు అదే జరిగింది నిజానికి అయితే ఇప్పుడు వచ్చేటువంటి పంచగ్రహ కూటమే చాలామంది దీన్ని కూడా ఏం చెప్తున్నారు అంటే నూట ఇరవై ఏళ్ళకోసారి వస్తుంది తొంభై ఏళ్ళకోసారి వస్తుంది అవి ఏమి కాదండి గత సంవత్సరంలో వచ్చింది అత మునుపు వచ్చింది దానికి మునుపు వచ్చింది కాకపోతే ఆ రాసులు తేడా వృషభ రాశిలో ఇప్పుడు వస్తుంది పంచగ్రహ కూటమి అంటే ఏంటి కూటమి అంటే కలయిక కలయిక ఐదు గ్రహాలు కలుస్తున్నాయి రవి గురుడు శుక్రుడు బుధుడు చంద్రుడు అమావాస్య రోజున వచ్చింది అని చెప్తున్నారు అమావాస్య రోజున ఎందుకు వస్తుంది అంటే రవి చంద్రులు కలిసి ఉన్న రోజు అమావాస్య ఇప్పుడు రవి వృషభరాశిలో ఉన్నారు ఆయనతో పాటు గురుడు కలిసి ఉన్నారు శుక్రుడు ఉన్నారు బుధుడు ఉన్నారు చంద్రుడు కూడా కలుస్తున్నారు ఆ రోజు అందుకనే అది అమావాస్య ప్లస్ ఐదు గ్రహాలు కలిసి ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది మరిది ఇండివిజువల్గా గా ఫలితాన్ని ఇస్తుంది ప్లస్ దేశ కాలమానాలకి ఫలితాన్ని ఇస్తుంది ఇవ్వదు అని నేను చెప్పట్లేదు కానీ తొంభై ఏళ్ళకోసారి వచ్చింది లేకపోతే మళ్ళీ కరోనా లాంటిది వస్తుంది అనేటువంటి దాన్ని మాత్రం ఖండిస్తుంది కోలుకుంటున్నాము లేదు అటువంటిది ఏం రాదు కానీ అయితే దీనివల్ల ఏం జరుగుతుంది అంటే ఇక్కడ ఒక విషయాన్ని దేశ కాలమానాలను పరిశీలన చేస్తే రాహు ఏమో మీనరాశిలో ఉన్నారు కుజుడేమో జూన్ ఆరో తారీఖు నాటికి మేషరాశిలోకి వచ్చేస్తారు వృషభంలో రవి బుధ శుక్ర గురు చంద్రులు ఐదు గ్రహాలు ఉన్నాయి శనేశ్వరుడు కుంభరాశిలో ఉన్నారు శని యొక్క దృష్టి కుజుడు మీద ఉంది అలాగే ఈ ఐదు గ్రహాలు కూడా కాలపురుషుని యొక్క రెండవ స్థానం మేషరాశి నుండి రెండవ స్థానం కాబట్టి రెండవ స్థానం అంటే మడిర్ముక్త ఫలం స్వర్ణం రత్నధాతు కదంబకం ముఖము నేత్రములు వాక్కు కుటుంబము వీటికి సంబంధించినటువంటి స్థానం మరి ఆ స్థానంలో పంచగ్రహ కూటమి పట్టడం వల్ల ఈ ఆరో తారీఖు ముందు రెండు రోజులు ఆరుకు తర్వాత రెండు రోజులు అంటే నాలుగో తారీఖు నుండి ఎనిమిది వరకు శుక్రుడు నీటికి సంబంధించినటువంటి గ్రహం కాబట్టి అధికమైనటువంటి వర్షపాతం ఉంటుంది ప్రధానంగా భౌగోళికమైనటువంటి మార్పు ఏం జరుగుతుంది అంటే భయంకరమైనటువంటి వర్షం పడుతుంది అది వాయుగుండం వల్ల వచ్చు తుఫాన్ల వల్ల వచ్చు లేదా ఋతుపవనాల వల్ల వచ్చు ఏదైనా జరగచ్చు కానీ నాలుగు నుండి ఎనిమిది వరకు మాత్రం వర్షపాతం జరుగుతుంది అన్నది మాత్రం దీన్ని బట్టి లెక్కగట్టచ్చు ఇంకో విషయం ఏంటి కుజుడు మారి స్వక్షేత్రంలోకి వచ్చినప్పుడు పంచగ్రహ కూటమి రెండవ స్థానంలో ఉన్నప్పుడు కొంత వాగ్వివాదాలకి అవకాశం ఉంటుంది నాలుగు నుండి ఎనిమిది మధ్యలో కొంత అది దేశంలో కానీ రాష్ట్రంలో కానీ కొంత గందరగోళమైనటువంటి పరిస్థితులకి గొడవలు జరగడానికి అవకాశం ఉంటుంది ఈ రెండు ప్రధానంగా కనబడుతున్నాయి తప్పితే మిగతా ఏది కూడా అంత ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉండవు అలాగే ఈ నాలుగు రోజుల్లోనే ఈ పెట్రోల్ కానీ డీజిల్ కానీ లేదా నిత్యావసర వస్తువులు కానీ ఆ సరుకులు కానీ వీటి తాలూకు వాటి మీద కూడా ప్రభావం పడుతుంది స్టాక్ మార్కెట్లపై ప్రభావం పడుతుంది అనేటువంటి విషయాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి ఇవే ఆ కూటమి వల్ల వచ్చేటువంటి సమస్యలు సరే ఇవి భౌగోళికమైనటువంటి పరిస్థితులు రాసుల ప్రకారం ఏ రాశులకి ఇది అనుకూలం ఏ రాసులకు ప్రతికూలమైనటువంటి విషయానికి వస్తే వృషభ రాశిలోనే పడుతుంది కాబట్టి వృషభ రాశి వారికి ఇది ప్రతికూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది మిథున రాశి వారికి ఇది ప్రతికూలమైన ఫలితాన్ని ఇస్తుంది తులారాశి వారికి ప్రతికూలమైన ఫలితాన్ని ఇస్తుంది కుంభరాశి వారికి ప్రతికూలమైన ఫలితాన్ని అంటే నాలుగు రాశుల వారు జాగ్రత్తగా ఉండాలి వృషభం మిథునం తుల కుంభం మరి బాగుపడే రాశులు కూడా ఉంటాయి కదా అందులో ప్రధానంగా కర్కాటకం కర్కాటక రాశి వారికి ఇది చాలా మంచిది దాని తర్వాత స్థానంలో మీన ఉంటుంది రాశి వారికి ఇది మంచి ఫలితాన్ని ఇస్తుంది అన్నట్టు దాని తర్వాత ధనస్సు ధనస్సు తర్వాత సింహానికి కూడా ఈ ఈ కూటమి తాలూకు ఫలితాలు కొంత పాజిటివ్గా కనబడుతున్నాయి నాలుగు రాశులకి అనుకూలం నాలుగు రాశులకి ప్రతికూలం మిగతా నాలుగుకి మధ్యస్థమైనటువంటి ఫలితంగా ఈ పంచగ్రహ కూటమిని మనం చెప్పచ్చు జాగ్రత్తలు తీసుకోవాల్సిన చెప్తారా చెప్పచ్చు అయ్యో తప్పకుండా ఎప్పుడైతే గ్రహ బలం మనకి ప్రతికూలంగా ఉంటుందో మొట్టమొదటిగా ఇష్టదేవతారాధన ఈ నాలుగు రాసులు ఎవరైతే బాగాలేదని అనుకున్నామో వారు తమ యొక్క కులదేవతారాధన ఇష్టదేవతారాధన చేయాలి లేని పక్షంలో ఈశ్వరాభిషేకం అది ప్రత్యక్షమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది పరమశివుడికి చేసేటువంటి అన్నాభిషేకం మొదలుకొని పరమశివుడికి చేసేటువంటి ఏకాదశ రుద్రాభిషేకం మొదలుకొని అవన్నీ విశేషమైన ఫలితాలు ఇస్తాయి లేదా మీకుండేటువంటి ఉపాసన దేవతారాధన ఆ జపం లేదా ఆ హోమం ఇటువంటివి జరు లేదు నవగ్రహ హోమం చేసుకోవచ్చును నవగ్రహ దానం చేయవచ్చును నవగ్రహ ఈ మంత్రాలని పఠించవచ్చును శ్లోకాలని మనం పారాయణ చేయవచ్చును లేదా సర్వదేవతా స్వరూపమైనటువంటి హనుమదారాధన కూడా చేయవచ్చును ఇలాంటివి చేస్తూ ఉండడం ఆ రోజుల్లో మరీ ముఖ్యంగా నాలుగు నుండి ఎనిమిది వరకు ప్రయాణాలు వీటి వల్ల మాత్రం కొంత ఉపశమనం లభిస్తుంది అంటే ఇన్ జనరల్ గా అందరికీ ఉండేది చెప్పారు మీరు ప్రత్యేకించి పలానా ఏది ఏమీ లేదు ఇప్పుడు గొడవలు అనేది కొంచెం అన్ని ఆ పరిస్థితి హెల్త్ పరంగా కూడా అందరికి బాగానే ఉంది కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు ముఖ్యంగా మీరు చెప్పిన నాలుగు రాసుల వారు ఇష్టదైవాన్ని ఆరాధించుకుంటే సరిపోతుంది నమస్కారం గురుజీ